నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఏటూరు నాగారంలో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు పోలీస్ శాఖ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్లో station house officer S I Tajuddin స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని గురువారం జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. జెండా ఆవిష్కరణ పురస్కరించుకొని ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ మాట్లాడుతూ ఎందరో మహనీయులు దేశ స్వతంత్రం తీసుకురావడం జరిగిందన్నారు. ప్రజలకు రక్షణ కల్పిస్తూ చేయూతనిస్తూ వారికి అండగా ఎల్లవేళలా ప్రజలందరికీ బాసటగా పోలీస్ శాఖ నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో C R P F D S P, civil C R P F police station సిబ్బంది, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.